నిన్ను వాడుకోవడానికే ప్రేమించి ఉంటే నువ్వు ఎవరితో పోయినా నేను పెద్దగా పట్టించుకోకపోదును. సిన్సియర్గా ప్రేమించాను కాబట్టే నువ్వెవరితో మాట్లాడినా నాకు బాధ కలుగుతుంది. కానీ ఇది అనుమానం అయితే కాదు, ఖచ్చితంగా ప్రేమే. బాగుండాలి అనుకునేవాడే కోపంగా మాట్లాడతాడు. మనల్ని మోసం చేసేవాడు మాత్రము నవ్వుతూ చుట్టూ తిరుగుతాడు. సూటిగా మాట్లాడేవారికే శత్రువులు ఎక్కువ అవుతారు. మాయమాటలు చెప్పేవాడికే మిత్రులు ఎక్కువ ఉంటారు. నాన్న మనతో ఎప్పుడూ ఉండడం కుదరదు. అందుకనే చదువుకోమని లేకపోతే కష్టపడి పని చేసుకోమని చెబుతాడు. అది మనకి మా నాన్న టార్చర్ చేస్తున్నాడు అని మన ఫ్రెండ్స్ దగ్గర చెబుతాము. నాన్న శాశ్వతంగా దూరం అయ్యాక అర్థమవుతుంది టార్చర్కి అర్థం ఏమిటో.